తిరుపతి జిల్లా గూడూరు పట్టణం కరణాల వీధి చెన్నకేశవ స్వామి దేవస్థానం సమీపంలో ఏర్పాటు చేసిన వినాయకుని మండపంలో వినాయకునికి గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రత్యేక పూజలు జరిపించారు. సునీల్ కుమార్ వినాయకుని దర్శించుకుని వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ సందర్భంగా మండపం నిర్వాహకులు సునీల్ కుమార్ను సన్మానించారు.
దీపక్, జిత్తు,
ఓకే.
గోపి.
నా సోనా, నువ్వు రావాలి పక్కే.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.